హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు టమాటా రైస్ ఆలు కుర్మా చేశాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కప్పుతో మూడు కప్పులు రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్, బాస్మతి రైసు. నీట్గా కడుక్కొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి ఫ్రెండ్స్, రైస్ చాలా బాగా వస్తుంది. బిర్యానీ మసాలా, కరివేపాకు, టమోటాలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర ఇవంతా తీసుకొని ఫ్రెండ్స్. ముందుగా ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా, పచ్చిమిర్చి వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్స్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. టమాటాలు వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత టమాటాలు తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం ఇవంతా వేసుకోండి మీకు టేస్ట్కు తగ్గట్టు. నేనైతే కారం కూడా వేసాను, పచ్చిమిర్చి కూడా వేసాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీర వేసుకోండి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో అయితే రైస్ వేసుకున్నామో అదే కప్పుతోనే కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వాటర్ కొంచెం ఉడు ఉడికి పట్టిన తర్వాత రైస్ వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు అంత సరిగ్గా సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడైతే చాలా బాగుంటుంది. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకోండి. అన్నం మెత్తగా లేకుండా చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వంటలు నచ్చినట్లయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Janu official one three two అన్న ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లల్ని. చాలా బాగుంటుంది రైస్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఫుడ్ కలర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు, చాలా బాగా వచ్చింది చూడండి. మరొక వంటతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.